Mounika group, Dil India song. Anji group, Srisailam ఎక్కడ
దయచేసి మీరు కొంచెం వేదిక కొద్దిగా దూరంగా ఉండాలి, ఎందుకంటే వేదిక కదులుతుంది, మీరే డ్యాన్స్ చేసినట్టు అవుతుంది. జర దయచేసి మీరు కొంచెం తప్పుగా అనుకోకుండా కొంచెం కొంచెం వెనక్కి, కొంచెం ప్లీజ్. చిన్న చిన్న పిల్లలు. మాస్టర్, మీరు యొక్క మార్కులు మీరు అనౌన్స్ చేసుకోండి, ఎందుకంటే ఇంతకుముందు వారి యొక్క జడ్జిమెంట్, మీ జడ్జిమెంట్ కావాలి, కానీ టైం తీసుకోకుండా వెళ్ళిపోయారు. మీ జడ్జిమెంట్ ఇవ్వండి సార్. నెక్స్ట్ సాంగ్ వాళ్ళు కూడా తొందరగా రెడీగా ఉండాలని కోరుతున్నాను. వారి యొక్క సాంగ్. నెక్స్ట్ రెడీగా ఉన్న టీం. హలో, సాంగ్స్ మీరు త్వరగా ఇవ్వకపోవడం కారణంగా ప్రోగ్రామ్ చాలా లేట్ అవుతుంది. దయచేసి మీరు ఫోన్తో పాటు మీరు కూడా డీజే దగ్గర ఉండవలసిందిగా కోరుతున్నాము. మీ యొక్క సాంగ్స్ కరెక్ట్గా ఇవ్వాలి, దయచేసి అర్థం చేసుకోండి మేడం.
ముందుగానే ఇక్కడ వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సాంగ్స్ మొత్తం.
నెక్స్ట్ అదే విధంగా నెక్స్ట్ టీం వాళ్ళు కూడా రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ మన అంజీ గ్రూప్ వాళ్ళు ఫోక్ సాంగ్తో మన ముందుకు వస్తున్నారు. వారికి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకండి, ఎందుకంటే మీ చప్పట్లు లేక అక్కడ డీజే కూడా పనిచేయట్లేదు. మీ చప్పట్లు కేకలు ఉంటేనే ఆడ సాంగ్స్ ప్లే అవుతున్నాయి. దయచేసి మీరు పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి, అంజీ డాన్స్ వాళ్ళు.